శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ లోకమున ధార్మిక కారులైన మానవులు దేవ సంపదతో లేక అసుర సంపదతో ఉందరు. కర్మాధికారులు కాబట్టి ఏదో ఒక సంపద వీరికి ఉండును. అయితే అర్జునుడు నేను అసుర సంపదకు చెందినవాడనా, దైవ సంపదకు చెందినవాడనా అని తెలుసుకోలేక మిక్కిలి భయపడెను. కిందటి భాగంలో తెలుసుకున్నాము. ఈ కర్మలోకమున కర్మలను ఆచరించు ప్రాణులు దైవము, అసురము అని రెండు విధములుగా ఉండును. ప్రాణులు పుట్టినప్పుడే వారి వారి పూర్వ పుణ్య పాప కర్మలను అనుసరించి భగవదాజ్ఞను అనుసరించువారుగా తద్వ్యతిరేకులుగా పుట్టుదురు. వీటిలో నేను చెప్పినట్లు వినుచుండు వారి దైవ సంపద కల వారి ఆచారమైన కర్మయోగమును, జ్ఞానయోగమును, భక్తి యోగమును అతి విస్తారముగా నీకు తెలిపినాను. ఇక అసురులు ఆచరించు విధానము నీకు చెప్పుచున్నాను, వినుము. ప్రవృత్తించ నివృత్తించ జనానా విదురాసురాః న శౌచం నాపి చాచారో న సత్యం తేషు విద్యతే. అసురులకు కర్తవ్యమేదో అకర్తవ్యమేదో తెలియదు. వారికి శౌచము గాని ఆచారము గాని సత్యము గాని ఉండదు. అసురులకు ఐహికమైన అభ్యుదయము పరమైన మోక్షమును సాధించు వైదిక ధర్మములేవియూ తెలియవు. అట్లే వారికి వైదిక కర్మలు చేయుటకు తగిన బాహ్యశుద్ధి గాని అంతరంగ శుద్ధి గాని లేవు. అదే విధముగా వారికి బాహ్యాభ్యంతర శౌచమునకు కారణమైన సంధ్యావందనాది కర్మలు చేయు ఆచారము కూడా లేదు. దక్ష స్మృతిలో సంధ్యావందనమాచరించని వాడు అపరిశుద్ధుడు, కావున అతడు సమస్త వైదిక కర్మలు చేయకూడదు అని చెప్పబడినది. అందువలన సంధ్యావందనాది కర్మలను ఆచరింపని వారు అశుచులు. ఇంకనూ వారు ప్రాణులకు హితమైన యథార్థ విషయములను కూడా సత్యమును మాట్లాడరు. ఇంకా అసుర ప్రవృత్తి కలవారు ఈ జగత్తంతయు మిథ్య అని, పరబ్రహ్మయందు ప్రతిష్ఠితము కాదని, ఈశ్వరుడే లేడని, ఇది స్త్రీ పురుష సంయోగము వలననే కలిగినదనియు, ప్రాణి సృష్టికి కామమే కారణమనియు చెప్పుదురు.
ప్రపంచమంతయు సత్య శబ్దముచే తెలుపబడు బ్రహ్మ కార్యము కావున వారు ఇది బ్రహ్మాత్మకమని ఒప్పుకొనరు. అట్లే విష్ణు పురాణాదులయందు సమస్త ప్రపంచమును అనంతుడు తన పడగలపై మోయుచున్నాడని చెప్పిన దానిని ఒప్పుకొనరు. సమస్త ప్రపంచము నా వలననే ఏర్పడినది. సత్య సంకల్పము గల పరబ్రహ్మ సర్వేశ్వరుడే ఈ ప్రపంచమును నియమించుచున్నాడని గీతలో చెప్పిన విషయమును కూడా సమ్మతింపరు. పైగా సమస్త ప్రపంచము స్త్రీ పురుష సంబంధము చేతనే ఏర్పడుచున్నదని, దానికి కామమే కారణమని, అంతకు మించి ఏమీయూ లేనట్లు పలుకుదురు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాసి.